Welcome to daily trade Telugu. మన ఛానల్కి అందరికీ స్వాగతం అండి. ఈరోజు మనం సుజ్లాన్ 62.2 దగ్గర అప్పర్ సర్క్యూట్ అయిందని మనం మాట్లాడుకున్నాము. అయితే ఇప్పుడు దీని ఎంతవరకు వెళ్తుంది, మళ్ళీ మన టార్గెట్స్ ఏమైనా ఇచ్చారా, పెద్ద పెద్ద అనలిస్టులు ఏం చెప్పారు, ఏం చేశారు, ఇప్పుడు దీంట్లో మనం ఫ్రెష్ ఎంట్రీస్ తీసుకోవచ్చా తీసుకోకూడదా, ఒకవేళ తీసుకుంటే ఏం చేయాలి, ఒకవేళ ఆల్రెడీ షేర్స్ ఉన్నవాళ్ళు ఏం చేయాలి, ఇట్లా మొత్తం అన్నిటి గురించి ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. మళ్ళీ నేను టెక్నికల్ అనాలిసిస్ చార్ట్ మీద కూడా తీసుకెళ్ళి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఈ ఛానల్లో మేము ఓన్లీ ఎడ్యుకేషనల్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రమే మీకు అనాలిసిస్ చేసి షేర్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అది మ్యూచువల్ ఫండ్స్ అవని, షేర్స్ అవని, ఇన్సూరెన్స్ అవని, హెల్త్ ఇన్సూరెన్స్ అవని, ఏవైనా సరే మేము మీరు ఏదైనా సరే డబ్బులు మీ జేబులోంచి పెడుతున్నారు, సబ్జెక్టెడ్ టు మార్కెట్ రిస్క్. అందుకని చెప్పేవాడు ఎలా ఏదైనా చెప్తాడు, కానీ డబ్బులు మీది, హార్డ్ కోర్ మనీ మీది. అందుకని మీరు సెబీ రిజిస్టర్డ్ ఫైనాన్షియల్ అనలిస్ట్తో కూర్చుని డిస్కస్ చేసి మాత్రమే డబ్బులు పెట్టండి. ఓకే, మేము ఇప్పుడు సుజ్లాన్ ఎనర్జీ లిమిటెడ్ గురించి ఏదైతే నేను మీతో షేర్ చేసుకుంటున్నానో దీంట్లో మీకు ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో అయినా సరే నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మా టీంని ఎంకరేజ్ చేయండి. అలాగే షేర్ చేసి కామెంట్లో ఎంతమంది సుజ్లాన్ని హోల్డ్ చేశారు, అట్లాగే ఎంతమంది సుజ్లాన్లో ఫ్రెష్ ఎంట్రీస్ తీసుకున్నారని కామెంట్ చేయండి. దీనివల్ల మాకు కూడా అండర్స్టాండ్ అవుతుంది మేము ఎక్స్ప్లెయిన్ చేసేది ఎంతవరకు మీ వరకు రీచ్ అవుతుంది, ఎట్లా ఉంది ఏంటి అనేది. అలాగే మీకు స్పెసిఫిక్గా ఏమైనా పర్టికులర్ స్టాక్ మీద అనాలిసిస్ కావాలంటే కామెంట్ సెక్షన్ మీకు ఎప్పుడూ ఓపెన్ ఉంటుంది. అందులో మీరు కామెంట్ చేసినట్టయితే ఎవరైతే ఎక్కువ మంది ఒకే కంపెనీ గురించి అడుగుతారో ఆ కంపెనీ గురించి ఖచ్చితంగా నేను ఒక క్లియర్ ఫుల్ వీడియో తెలుగులో అనాలిసిస్ చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Okay, coming to the point. రేపు మార్నింగ్ అంటే వీడియో నేను సారీ లేట్గా రికార్డ్ చేయడం జరుగుతుంది. మార్నింగ్ సెక్షన్లో మనకి సుజ్లాన్ ఎలా ఉండబోతుంది, ఒకవేళ డౌన్ అయితే ఏంటి పరిస్థితి, ఒకవేళ రేజ్ అయితే ఏంటి టార్గెట్స్ చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ సుజ్లాన్ ప్రజెంట్ ఉన్న పొజిషన్లో మనకి 62.2 దగ్గర అప్పర్ సర్క్యూట్ కొట్టిందండి. కానీ ఇప్పుడు మీరు ఇక్కడ చూసారనుకోండి, ఇది ట్రెండ్ బాగుంది, పైకే లేస్తుంది. ఇది ఖచ్చితంగా రేపు కూడా మార్కెట్ మనకి చాలా బాగుంటుందండి. రెండోది వచ్చి మనం ఇప్పుడు ఇన్వెస్టర్స్ చూసారనుకోండి, ఇది చూడండి ఇన్వెస్టర్స్ సెప్టెంబర్లో 23.72, జూన్లో 21.52, 19.5, 17, 10. ఈ ఎఫ్ఐఎస్ అనేవాళ్ళు చూడండి ఎంతలాగా పెంచుకుంటూ వచ్చారు. ప్రమోటర్స్ తగ్గించుకుంటూ వచ్చి 13.25 దగ్గర హోల్డ్ అయ్యారు. ఎఫ్ఐఎస్ 4.85. 2021లో షేర్ ప్రైస్ ఎంత ఉందండి? షేర్ ప్రైస్ ఎంత ఉందండి 2021లో?
23లోనే మనకు 37 ఉంది. ఓకే ఓకే మ్యాక్సిమం చూద్దాం ఉండండి ఒక నిమిషం. 2021 షేర్ ప్రైస్ ఎంత ఉందండి? 5 రూపీస్ ఉందండి షేర్ ప్రైస్. 21లో 5 రూపీస్ ఉన్నప్పుడు పబ్లిక్ 64% హోల్డ్ చేసి పెట్టుకుందండి. అప్పుడు ఎఫ్ఐఎస్ వచ్చి 4% హోల్డ్ చేసి పెట్టిందండి. మనం ఏం చేసాము, ఇలా పెంచుతూ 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 ఒక్కసారిగా ఇక్కడ నుంచి 23 నుంచి తగ్గించేసాము. వీడు చూడండి ఏం చేశాడు, టైం అండి ఇది కరెక్ట్ టైం. ఇప్పుడు వీళ్ళు హోల్డ్ చేయాల్సిన టైం ఇది. మనం దగ్గర దగ్గర ఇన్నేళ్ళు తక్కువ ప్రైస్లో హోల్డ్ చేసి పెట్టుకుని కొంచెం 1 రూపాయి 2 రూపాయలు పెరగగానే అమ్మి పడేసాం. వీళ్ళు చూడండి ఏం చేశారు, ఆ తక్కువ ప్రైస్లో ఉన్నప్పుడు అది అసలు వస్తుందా లేదా, ప్రాఫిట్ రాకపోతే వేస్ట్ మనీ అని చెప్పి ఆపుకొని పెట్టుకుని ఎక్కువ మనీ వచ్చినప్పుడు వీళ్ళు పర్సంటేజ్ ఇంక్రీజ్ చేశారు. ఇప్పుడు నేను మీకు చెప్పొచ్చేది ఏంటంటే, మీరు ఏదైనా సరే స్టాకు ఫండమెంటల్స్ చూడండి. మనకి ప్రైస్ తక్కువలో ఉన్నప్పుడు ఎంటర్ అయ్యామా, ఎక్కువలో ఉన్నప్పుడు ఎంట్రీ అయ్యామా అనేది కాదు ఇంపార్టెంట్. మనం తక్కువలో ఉన్నప్పుడు ఎంట్రీ అయినా ఎక్కువలో ఉన్నప్పుడు ఎంట్రీ అయినా దాని వాల్యూ ఒకటే. ఎటొచ్చి అక్కడ మనకి కనిపించేది ఎట్లా ఉంటుందంటే, రీటైలర్ పాయింట్ ఆఫ్ వ్యూలో 3 రూపీస్కి తీసుకున్నప్పుడు మనకు షేర్లు ఎక్కువ వస్తాయి, అదే 50 రూపీస్కి తీసుకున్నప్పుడు షేర్లు తక్కువ వస్తాయి అని పాయింట్ ఆఫ్ వ్యూ మాత్రమే అది. అంతేగాని అక్కడ ఏం డిఫరెన్స్ ఉండదండి. ఓకేనా? ఇప్పుడు మనం ఏదైనా పర్చేస్ చేసేటప్పుడు గుడ్డిగా పర్చేస్ చేయొద్దండి. ఎవడో సుబ్బారావు చెప్పాడనో, అలాంటి సుబ్బారావులు చాలా చెప్తూ ఉంటారు. వాడికి ఏం తెలీదు, వాడికి ఏం రాదు. వాడు ఎంతసేపు ఏంటంటే మన కల్కిలో చెప్పినట్టు ఇదేంటి ఏం చెప్పాడండి ప్రభాస్ కల్కిలో, సుబ్బారావు నీకు అంత సీన్ లేదు. వాడికి సీన్ ఉండదు, కానీ వాడు ఏంటంటే స్ట్రాంగ్గా సినిమా నేనే తీసుకొస్తా, నేనే వేయిస్తా, వాడికంటూ ఏం ఉండదు. వాడి పక్కనవాడికి నేను ఇది చేసా అది చేసా అని సోదిలు చెప్పుకోవడంలో ఉంటారు. ఇలాంటి వాళ్ళని ఎక్కువ నమ్మకండి. అలాంటి వాళ్ళని నమ్మిన వాళ్ళు వాడికన్నా వెధవ. నేను తిడుతున్నాను ఏమో అనుకోకండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఏదైనా స్టాక్ మార్కెట్లోకి ఎవరైనా వచ్చి ఏమైనా షేర్స్ కొంటున్నారు అంటే అది మన క్యాసినో కాదండి. అది కళ్ళు మూసుకుని ఏదో గ్యాంబ్లింగ్ ఆడదాం అంటే వర్కౌట్ అవ్వదు. ఇలాంటి చోటకి రాకండి. అలాంటప్పుడు కంపల్సరీగా మీరు ఒక స్టాక్ మార్కెట్లో ఒక షేర్ని కొంటున్నారు అంటే మీరు పొద్దున్నుంచి రాత్రి వరకు కష్టపడితే నెలకు వచ్చే జీతాన్ని తీసుకొచ్చి దాంట్లో మిగిలిన డబ్బులు పెడుతున్నారు. ఒక్క 5 మినిట్స్ స్పెండ్ చేయండి. అందులో ప్రమోటర్స్ ఎవరు, అసలు ఆ కంపెనీ ఏం పని చేస్తుంది, ఏం అమ్ముతుంది, పబ్లిక్ షేర్స్ ఎంత ఉన్నాయి, అసలు ఎంతమంది ఉన్నారు అందులో, డిఐఎస్ ఎంత పర్సంటేజ్ ఉంది, గవర్నమెంట్ పర్సంటేజ్ ఎంత, సారీ, అవన్నీ చూడండి. చూసిన తర్వాత మీరు డెసిషన్ తీసుకోండి. ఓకే, సరే. ఇప్పుడు మనం స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ వ్యూ అని చెప్పి ఒక సెట్ అండి. మీకు ఇది ఎట్లా అనాలిసిస్ చేయాలి, దీన్ని ఎలా యూజ్ చేయాలని మీకు ఎవరికైనా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలా ఎన్ని ఎక్కువ కామెంట్స్ వస్తే కనుక నేను దీని మీద కూడా వీడియో చేసి మీకు అప్లోడ్ చేస్తాను. రెండోది, ఇప్పుడు సుజ్లాన్ మనం 1 మంత్ చార్ట్ తీసుకున్నాం అనుకోండి. ఈ కింద ఉంది చూసారు, దీన్ని 60 కింద 30, దీన్ని 60-30 అంటారు ఆర్ఎస్ఐ ఇది. ఓకే, మనం ఎప్పుడైనా సరే గోల్డెన్ లైన్ అంటారండి దీన్ని. చూడండి, మూవింగ్ యావరేజ్ గోల్డెన్ లైన్. ఇప్పుడు ఇది ఉంది చూసారా, ఎప్పుడైతే ఇది ఇక్కడ గోల్డెన్ లైన్ కన్ఫర్మ్ అయిందో అప్పుడప్పుడు మీకు మార్కెట్ అబోవ్ 60 పెరిగితే ఇక్కడ చూడండి, అబోవ్ 60, ఇక్కడ ఇది అబోవ్ 60 పెరిగింది. ఇది మొత్తం మీకు మార్కెట్ అంతా రైజ్లోనే ఉంది. ఇక్కడ చూడండి కొంచెం పడింది, ఇక్కడ చూడండి కొంచెం డౌన్ అయింది, మళ్ళీ అప్ అయింది, ఇక్కడ అప్ అయింది, ఇక్కడ కొంచెం డౌన్ అయింది, డౌన్ అయింది. ఇప్పుడు మనం అనుకోవచ్చు అన్నమాట, ఇది చూసి ఇది మారింది అనుకోవచ్చు, తప్పండి. ఈ కింద దాన్ని బట్టి పైది మారుతుంది మనకి, ట్రెండ్ అది అంతే. ఇప్పుడు ఇది ఇలా ఉందండి, ఇది ఏ రోజు డే, ఇది ఈ రోజు మారుతుంది ఇట్లాగా. ఇది మారుతుంటే ఒక్కొక్క మంత్ ఇది ఇప్పుడు కూడా మంత్ తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పని చేద్దామండి, ఇది డే తీసుకుందాం. ఓకే, ఇప్పుడు ఇది చూడండి, ఇది మనకి 11th, ఇది 13th, ఇది 12th. ఇది చూసారండి 11th, ఇప్పుడు ఇది 10th, 8th ఉంది. 8th ఇక్కడ చూసారా నెగిటివ్లో ఉంది, పడింది. ఇటు ఎట్లా ఉందండి డౌన్, ఆర్ఎస్ఐ డౌన్ ఎట్లా ఉందండి, అది కిందకు ఉంది, ఇట్లా ఉంది, కిందకు ఉంది, అంటే ఇది పడిపోతుంది. ఇదిగోండి పడిపోతుంది, 12th పడిపోయింది, 13th పడిపోతుంది, 13th పడిపోయింది. మళ్ళీ 13th దగ్గర నుంచి ఒకటి లేచిందండి. ఇక్కడ చూడండి 14th లేచింది. లేచేటప్పుడు ఇక్కడ ఏమైందండి, గ్రీన్ వచ్చింది ఆ క్యాండిల్. ఇది ట్రెండ్. ఇప్పుడు ఇది 62 దగ్గరికి వచ్చి ఇక్కడ ఆగిందండి మనది. ఇప్పుడు ఇది నా అనాలిసిస్ ప్రకారం అయితే ఇది ఆర్ఎస్ఐ మూవింగ్ యావరేజ్ 20 ప్రకారం ఇది రేపు మార్కెట్ రేపు కూడా, రేపటి నుంచి కూడా మనకి ఇంక మిగిలింది 3 రోజులు ట్రేడింగ్ సెక్షన్లే. రేపు ఎల్లుండ ఫ్రైడే. ఈ 3 ట్రేడింగ్, ఈ ట్రేడింగ్ సెక్షన్లో కూడా నాకు తెలిసి ఒక 2 ట్రేడింగ్ సెక్షన్లు 5% అప్పర్ సర్క్యూట్ కొట్టింది అనుకోండి, అది దగ్గర దగ్గర నా అనాలిసిస్ ప్రకారం 70 దాకా వచ్చేస్తుంది. ఆ తర్వాత నెక్స్ట్ వీక్లో మనకి వాల్యూమ్ హైగా ఉండి పర్చేసింగ్ సెల్లింగ్ వాళ్ళు తక్కువ ఉంటుంది. ఇప్పుడు మనకి ప్రజెంట్ అప్పర్ సర్క్యూట్ ఎందుకు కొడుతుందండి, సెల్లింగ్ చేసేవాళ్ళు ఎవరు లేరు, బయింగ్ మాత్రమే ఉంది. ఇప్పుడు ఆ వాల్యూమ్ ఎప్పుడైతే స్టేబుల్ అయిందనుకోండి, సెల్లింగ్ బయింగ్ మళ్ళీ నార్మల్ రేంజ్కి వచ్చేస్తాయి. అప్పుడు మళ్ళీ మనకి నార్మల్ పొజిషన్ వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ మనం ఈ ట్రెండ్ ఫాలో అవుతుంది కాబట్టి ఖచ్చితంగా రేవాళ రేపు కూడా ట్రేడింగ్ సెక్షన్లు నా ఐడియా ప్రకారం అప్పర్ సర్క్యూట్లోనే క్లోజ్ అయిపోయి 70, 72కి క్లోజ్ అయిపోతుంది.
ఓకే అండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సుజ్లాన్ మీద పెద్ద పెద్ద అనలిస్టులు ఏం టార్గెట్స్ ఇచ్చారో చూద్దామండి ఒకసారి. Suzlon Energy shares fall 28% from 52 weeks high. Price targets, stop loss, technicals and more. వీళ్ళు ఇప్పుడు మనకి థర్స్డే డే హై వచ్చి 62.37 దగ్గర వచ్చి ఆగిందండి. అది 22 దగ్గర అది మనకి అప్పర్ సర్క్యూట్ కొట్టేసింది. ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారంటే ఇదిగోండి, Jigar S Patel, manager at Anand Rathi said support will be at 53 rupees and resistance at 66 rupees. The device move above the rupees of 66 level may target further upside is 70 rupees అని ఇప్పుడే చెప్పాను మీకు నేను. ఇది రెండు సర్క్యూట్, రెండు టర్మ్, రెండు ట్రేడింగ్ సెక్షన్, మూడు ట్రేడింగ్ సెక్షన్లో ఇది 70 రూపాయలు టచ్ చేసేస్తుంది నాకు తెలిసినంత వరకు. అంటే నేనేమి గాల్లో చెప్పట్లేదండి, మీకు మూవింగ్ యావరేజ్ ఇక్కడ ఆర్ఎస్ఐ చూపించి చెప్తున్నాను నేను. ఇది ఎవరైనా సరే మనకి గుర్తుపెట్టుకోండి, స్టాక్ మార్కెట్లో రేపు ఇలా జరుగుద్దని ఎవరైనా చిటికేసి చెప్పాడు అనుకోండి, అలాంటి వాళ్ళని సుబ్బారావు అనుకోవడమే. ఎందుకంటే ఓన్లీ ఇద్దరికి మాత్రమే స్టాక్ మార్కెట్లో రేపు ఏం జరుగుతుందనేది తెలిసేది. ఒకటి దేవుడు, రెండోది అబద్ధాలు చెప్పేవాడు. ఓకేనండి. మనకు కొన్ని సిస్టమ్ ఉంది, మనకు కొన్ని రూల్స్ ఉన్నాయి, రెగ్యులేషన్స్ ఉన్నాయి, చార్ట్స్ ఉన్నాయి. వాటన్నిటిని ఫాలో అయ్యి మనం ప్రెడిక్ట్ చేయగలుగుతాం అంతే, అనాలిసిస్ చేస్తాం అంతే. దాన్ని బట్టి షార్ట్ టర్మ్ టార్గెట్స్ అయితే 70, 75 ఉన్నాయండి. నాకు ఇదే కనుక మనం ఈ ట్రెండ్ ఫాలో అయిందనుకోండి, జనవరి ఫిబ్రవరి ఆ టైంకి గ్యారంటీగా 100, 110, 15 టార్గెట్స్ అయితే దీనికి మంచి మంచిగా ఉన్నాయండి. అందుకని చూద్దామండి మరి సుజ్లాన్ నేను చెప్పినట్టుగా సేమ్ టార్గెట్స్ వస్తాయి కదా. ఎందుకంటే లాస్ట్ 2 వీడియోస్లో కూడా నేను చెప్పినట్టుగానే మీకు చూశారు. నేనేం ఊరికే గాల్లో చెప్పలేదు, ఇలా ఆర్ఎస్ఐని బేస్ చేసుకుని మాత్రమే నేను మీకు చెప్పాను. ఖచ్చితంగా చూడండి, నెక్స్ట్ డే కూడా సర్క్యూట్ అప్పర్ సర్క్యూట్ కొడుతుందని కొట్టింది. నేను ఆ రోజు వీడియో చేయలేదు, ఎందుకంటే నాకు కూడా అనాలిసిస్ చేసుకోవడానికి కన్ఫర్మేషన్ కోసం నేను ఆ రోజు వెయిట్ చేసాను. ఆ రోజు కూడా నా ప్రకారం అప్పర్ సర్క్యూట్ కొట్టాలని అప్పర్ సర్క్యూట్ కొట్టింది. అందుకని చూద్దాం ఈరోజు కూడా మన మార్కెట్ మూవ్ మంచిగానే మూవ్ అవుతుందని. ఎందుకంటే మొన్న క్లోజ్ అయినప్పుడు మార్కెట్ మంచిగా క్లోజ్ అయింది, నిఫ్టీ కానీ బ్యాంక్ నిఫ్టీ కానీ. అందుకని చెప్పి చూద్దామండి. ఇది గ్యారంటీగా నాకు తెలుసు 2-3 ట్రేడింగ్ సెక్షన్స్లో 70 టచ్ అయిపోతుంది. దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి. సెబీ రిజిస్టర్డ్ ఫైనాన్షియల్ అడ్వైజర్తో కూర్చుని మీరు స్టాక్ని కొనాలా, ఎంట్రీ అవ్వాలా ఏంటని చూడండి. లాంగ్ టర్మ్కి అయితే మాత్రం స్టాక్ చాలా మంచిది, షార్ట్ టర్మ్కి అయితే మాత్రం షార్ట్ టర్మ్ రీటైలర్స్ అయితే మాత్రం కొంచెం ఆలోచించి ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. ఏదైనా సరే మీ సెబీ రిజిస్టర్డ్ ఫైనాన్షియల్ అడ్వైజర్తో కూర్చుని మీరు ఎంట్రీ ఎగ్జిట్ అనేది ప్లాన్ చేసుకోండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే కనుక షేర్, లైక్ చేసి మా టీంని నన్ను ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాం. ఆనందంగా ఉండండి, హ్యాపీగా ఉండండి.
జై హింద్.